మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇంతకుముందు వీడియోలో ఏదైతే బ్రాస్లెట్ ఉందో అది మనీ పవర్, మనీకి అండ్ పాజిటివ్ ఎనర్జీకి క్రియేట్ చేయడానికి పని పనిచేస్తుంది అనేసి చెప్పారు. మరి ఇంకో బ్రాస్లెట్ కూడా మీ చేతికి చూడడం జరిగింది, బ్లాక్ కలర్లో ఉంది.
అవును,
మరి దాని గురించి ఒకసారి తెలియచేయండి, అసలు దేనికి పనిచేస్తుంది అది?
ఇది కనిపిస్తుంది కదమ్మా అందరికీ. బ్లాక్ అంటే చెడు ప్రభావాల్ని మనకు రాకుండా చేస్తుంది ఇది.
ఓకే.
చెడు ప్రభావం అంటే ఏమేమి ఉంటాయి? ఉదాహరణకు దిష్టి. మనము ఒక ఫంక్షన్ చేస్తుంటాం, లేకపోతే ఫంక్షన్లకు వెళ్తుంటాం. ఇంకొకటి ఏంటంటే మన చిన్నపిల్లలకు ఇవి వేస్తుంటారు, దిష్టి పూసలని పుట్టినప్పుడే వేస్తుంటారు.
అవును.
అట్లాంటి వాటికి సంబంధించింది ఒరిజినల్, ఇది ఒరిజినల్ స్టోను. ఇప్పుడు శని శింగణాపూర్లో శనికి సంబంధించిన ఒక స్టోన్ ఇంత పెద్దగా ఉంటుంది, మొత్తం ఆయిల్ పోస్తుంటారు అక్కడ. అలాంటి స్టోన్ నుంచి తయారు చేయబడింది ఇది. పాలిష్డ్ స్టోన్స్ ఇవి.
ఓకే.
చాలా సూపర్ పవర్ని ఇస్తుంది. నాకు అయితే చాలా బాగా పనిచేస్తుంది. కొంతమందికి ఒక అతనికి ఏంటంటే చేతబడిలాగా చేశారు. ఇది ఏంటంటే చేతబళ్ళు కానీ అట్లాంటివి కూడా తగ్గిస్తుంది. అంటే నేను ఇప్పుడు ఫంక్షన్లు మనం చేసినా కూడా, మనం చేసినప్పుడు వస్తారు, ఒక గృహప్రవేశం చేస్తున్నాం మనం, మంచి గృహం కట్టుకున్నాడు చాలా బాగుందని చెప్పి వచ్చిన వాళ్ళు ఆ రకమైన పవర్ని వదులుతారు, అంటే నెగిటివ్ పవర్ని వదులుతారు.
ఓకే.
అప్పుడు ఇది పెట్టుకుంటే కొంచెం ఆ పవర్ నుంచి రక్షిస్తుంది.
ఓకే.
కొంతమందికి మనం చూస్తుంటాం ఆ గృహప్రవేశం కానీ ఇంకొకటి వేరే ఏదో ఫంక్షన్లు చేసినప్పుడు ఇట్లా చెప్తారు. ఏమని చెప్తారు, నువ్వు బాగున్నావు, చాలా బాగుంది అది ఇది అన్నప్పుడు వాళ్ళకి ఈవినింగ్ అయ్యేసరికి ఏమవుతుంది, తల తిరగడం, ఇట్లా మన ఏదంటే పొట్టలో ఇదంతా కడుపులో వికారంగా ఉండడం, వామిటింగ్స్ రావడము, నీరసించి పడిపోవడము, ఇవన్నీ జరుగుతాయి. ఒకవేళ చిన్న పిల్లలకి గ్రో ఇప్పుడు మనకు ట్వంటీ వన్ డేస్ ఫంక్షన్ అని ఇట్లా అయ్యో బాబు చాలా బాగున్నాడు అది ఇదని ఇవన్నీ ఒక దిష్టి రూపంలో పెడతారు.
అవును.
మనిషికి కంటి నుంచి వీళ్ళు అనుకుంటే ఆ నెగిటివ్ అనేది మన ఎవరైతే ఉన్నారో అక్కడ బాధ్యులుగా వాళ్ళకి ఇదైపోతారు.
అవును.
అప్పుడు ఆ ప్రాబ్లం అనేది వాళ్ళ మీదకి వస్తుంది. కాబట్టి చిన్నపిల్లలైతే వాళ్ళకు తెలియకుండా ఏడుస్తూనే ఉంటారు గుక్కబట్టి. పెద్దవాళ్ళకైతే హెడేక్ వస్తుంది, మనకు కడుపులో తిప్పడం, ఇట్లాంటివన్నీ కూడా ప్రాబ్లమ్స్ జరుగుతాయి. కాబట్టి ఇది మనకు లైఫ్ లాంగ్ రక్షిస్తుంది.
ఓకే.
ఒకవేళ దీంట్లో ఉన్న ఎలాస్టిక్ అది పోతే మళ్ళీ వేరే దానికి వేసుకోవచ్చు. లైఫ్ లాంగ్ ఎటువంటి నెగటివ్ అయిపోవడం కానీ ఇది కాదు. ఎప్పటికప్పుడు దాని పవర్ని గెయిన్ చేసుకుంటూ ఒక ఆరా శక్తిని ఇచ్చి మనకు నెగటివ్ లేకుండా చేస్తుంటుంది.
ఓకే.
అది దీని యొక్క పవర్. నేను ఒక రీసెంట్గా ఒక రిటైర్డ్ పర్సన్ ఒక ఆయన చూశాను నేను. వాళ్ళు ఏంటంటే కొంచెం హైలీ ఫ్యామిలీడే ఫ్యామిలీనే, ఒక రాజకీయంలో ఒక మినిస్టర్ వాళ్ళ బావమరిది అంటుంది ఆయనని. అతనికి ఎవరో చేతబడి చేశారు.
ఓకే.
అంటే ఎలా తెలుస్తుందంటే మన ఆరా మిషన్ ద్వారా తెలుసుకున్నాను, నేను చూశాను.
ఓకే.
దాన్ని తీసేసిన తర్వాత ఇది ఇచ్చాను. అతన్ని ఆయన ఏం చేస్తాడంటే చిట్స్ బిజినెస్ చేస్తాడు. ఓవరాల్గా దాదాపు వన్ సిఆర్ వరకు కూడా చిట్స్ బిజినెస్ చేస్తాడు. ఆయనకి ఏంటంటే సడన్గా ఇవన్నీ ఏం చేస్తారంటే ఒక ఫంక్షన్ చేశాడు ఇల్లు కట్టుకొని. ఆ రోజు నుంచి ఆయన మీద ప్రాబ్లం పడింది ఇంకా వాళ్ళకి సంబంధించి.
ఓకే.
అప్పటి నుంచి ఏమైందో ఏంటా అని వాళ్ళు ఒకసారి మన వీడియో చూసి ఇట్లా ఉంది అని అడిగితే నేను వెళ్ళి చూశాను. చూస్తే అవన్నీ స్పిరిట్స్ కానీ అవన్నీ ఏవైతే ప్రాబ్లమ్స్ చేశారో ఇంకా కొన్ని చెప్పట్లేదు నేను, చాలా ఉన్నాయి దీంట్లో. మనము ప్రతి ప్రాబ్లంకి సొల్యూషన్ ఉంది నా దగ్గర, ఖచ్చితంగా చేస్తా. అయితే అది తీసేసి ఇది ఇచ్చాను. ఇంకా కొన్ని దా వాళ్ళ ఇంట్లో చేయాల్సిన రెమెడీస్ కూడా చేశాను. చేసిన తర్వాత ఇప్పుడైతే చాలా హ్యాపీ. ఆయన ఇంటికి ఇన్ని ఇంతవరకు డబ్బు ఎవరైతే ఇవ్వలేని వాళ్ళందరూ కూడా తెచ్చిస్తున్నారు ఆయనకి.
ఓకే.
ఇంట్లో కూర్చొని. ఆయన ఏంటంటే ఆర్టీసీ నుంచి రిటైర్ అయ్యారు ఆయన. చాలా మంచి పొజిషన్, చాలా సూపర్గా చేస్తాడు. వీలైతే మళ్ళీ మళ్ళీ రాండి సార్ అని చాలా సూపర్గా సక్సెస్ అయితే ఆయనకు బాగా వచ్చింది. చాలా మంచి కస్టమర్ అనుకోండి ఇక.
అచ్చా! ఓకే.
సూపర్గా తయారయ్యారు. వాళ్ళ ఫ్యామిలీ పరంగా కానీ ఇంట్లో కూడా గొడవలు అవన్నీ కూడా ఉండేటివి. వాళ్ళ పిల్లలు కూడా హ్యాపీ అయిపోయారు. చాలా మంచి రిలేషన్షిప్ కూడా చాలా బాగుంది ఆయనకి.
చాలామంది ఆయనకి డబ్బుని ఇవ్వట్లేదు. అంటే చిట్స్ లిఫ్ట్ చేసుకొని ఎగ్గొట్టు అంటే జీరో చిట్స్ కదా, వాళ్ళకు ఎటువంటి ఇది ఉండదు, ఏదో మౌత్ టు మౌత్ పోయేటివి. అట్లా ఆయనకి చాలా బాగుంది.
ఓకే
అందుకనే ఇది ఒకటే కాదు, ఆయనకి ఇంకా సక్సెస్ పరంగా చాలా చేసాము, చాలా బాగుంది ఆయనకి. అది
ఓకే ఓకే సార్, అసలు ఆ బ్రాస్లెట్ని కనుక వేసుకున్నట్టయితే అసలు నెగిటివ్ ఎనర్జీ మన ఎవరైతే చేతబడి చేశారో అలాంటివి మనకి ఉండవనేసి చాలా చక్కగా వివరించారు sir.
ఉండవు.
Thank you, thank you so much sir.
Okay.